అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అవినీతిని, అక్రమాలను, కుంభకోణాలన్నీ కూడా వెలికి తీస్తాం, బయట పెడతాం, సూత్రధారులు, పాత్రధారులు అందరూ కూడా జైలుకు పంపిస్తామని చెప్పి చెప్పడమే కానీ పూర్తి స్థాయిలో ఈ ఒక్క అంశం మీద కూడా నిబద్ధతతో విచారణ జరిపించి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క నాయకులను బాధ్యులుగా చేసి వారి మీద మరి దర్యాప్తు జరిపినటువంటి దాఖలు కూడా కనపడతలేము. మొదటి రోజు చూస్తూ ఉన్నాం, మేడిగడ్డ, కాళేశ్వరం బ్యారేజ్ గురించి వేల కోట్ల అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, ఆ మెక్కినదంతా కూడా కక్కిస్తామని ప్రజలకు పంచిపెడతామని చెప్పారు. చివరికి మరి రిటైర్డ్ జస్టిస్లతో దర్యాప్తు విచారణ చెప్పి దాన్ని అటకెక్కించేశారు. ఆ తర్వాత ధరణి మీద కూడా కొన్ని లక్షల మంది వాళ్ళ యొక్క భూములన్నీ కూడా ప్రభుత్వం, అందులో అధికారులు, బీఆర్ఎస్ నాయకులు అన్యాక్రాంతం చేశారని, పేదల భూములు లాక్కున్నారని చెప్పి ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి విచారణ జరిపిస్తున్నామని చెప్పారు. లక్షల సంఖ్యలో దరఖాస్తు కూడా వచ్చాయి. ఆ రకంగా బీఆర్ఎస్ నాయకుల యొక్క భాగోతం బయట పెడుతున్నాం, భూముల కుంభకోణం అన్నారు. ఇంతవరకు కూడా ఒక్క దరఖాస్తు మీద కూడా పూర్తి స్థాయి చర్యలు తీసుకొని న్యాయం చేసిన దాఖలాలు లేవు. మియాపూర్ భూములు అన్నారు, రకరకాలైనటువంటి మరి ఆరోపణలు చేస్తూ ఎందుకు మరి అర్ధాంతరంగా దాని మీద మరి ఆపివేస్తున్నారు? డ్రగ్స్ మాఫియా అన్నారు, పతాక శీర్షికల్లో వార్తలు పత్రికల్లో. ఈ రకంగా కొత్తగా ఇప్పుడు తెర మీదకి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా ప్రభుత్వము లక్షల సంఖ్యలో విపక్షాలై, వ్యాపారులై లేదా సమాజంలో ప్రముఖులై, రియల్ ఎస్టేటు బాధ్యులై, వ్యాపారులు అందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేటువంటిది మరి ఆరోపణలు. ఒకవైపు పోలీసులేమో ప్రభుత్వం చెప్పితే చేశామని, కేటీఆర్ గారేమో వారు మాట్లాడుతూ జరిగితే జరిగి ఉండొచ్చు, ఒకరిద్దరి లంగాలై లుచ్చాలే జరిగి ఉండొచ్చు అని వారు మాట్లాడుతారు. అంటే కేటీఆర్ గారు ఒప్పుకుంటా ఉన్నారు, అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉండవచ్చు అని. అది ఒకరిదా ఇద్దరిదా వేలదా ఆ విషయం పక్కన పెడితే అదేదో పోలీసుల పని మాత్రమే వారు చెప్తున్నారు. పోలీసులేమో ప్రభుత్వం ఆదేశాల మేరకు జరిపామని. ఈ రకంగా బాహాటంగా ఈ రెండు పార్టీలు కూడా ఒకరి మీద ఒకరు బురద జల్లే విధంగా నాటకీయ ఫక్కీలో ప్రజలను అసలు సమస్యల మీద నుంచి ఈ 6 గ్యారంటీలు బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు 100 రోజుల్లో మరి నెరవేరుస్తామని చెప్పి మాట తప్పిన అంశం. ఆ రకంగా పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రజలను అసలు సమస్య నుంచి దృష్టి మళ్లించేదానికి బీఆర్ఎస్ ఏమో వాళ్ళ అవినీతిని, వారి కుటుంబ పాలనను, వాళ్ళ నియంతృత్వ పోకడను వారు ప్రజలు మొన్ననే ఎన్నికల్లో వారికి ప్రజా తీర్పునిచ్చి శిక్ష విధించినప్పుడు కూడా ఆ అహంకారాన్ని వీడకుండా ఏ రకంగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఇంకా ఆ ప్రజల మీద నెట్టే ప్రయత్నం. ఈ రకంగా రెండు పార్టీలు కలిసి, అంటే బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో మోదీ హవా దేశవ్యాప్తంగా, తెలంగాణలో కూడా మారుమూల గ్రామంలో కూడా ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసి ఈ రకంగా ఢిల్లీలో దోస్తి, ఇవాళ గల్లీలో కుస్తీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యవహారంగా ఇవాళ స్పష్టంగా ప్రజలు ఇవాళ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఒకసారి కనుక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసినట్టయితే నియంతృత్వాన్ని నమ్ముకున్నవాడు తన నీడను కూడా నమ్మలేడట. నీడ వెంటాడుతుందని చెప్పి ఒక అభద్రతా భావంతో ఏ రకంగా వ్యవహరిస్తాడో మరి కేసీఆర్ పాలనలో కూడా తన పాలన మీద తనకు నమ్మకం లేకుండా ప్రజా జీవితంలో ముఖ్యమైనటువంటి అందరిపైన కూడా వారి కదలికలపైన, మరి ప్రధాన మీడియా బ్యూరో చీఫ్ల పైన, ప్రతిపక్షాల నాయకులపైన, లేదా కొంతమంది బ్యూరోక్రాట్లు లేదా వ్యాపారులు, రకరకాలైనటువంటి ఆ వర్గాల మీద మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అనేక దుర్మార్గాలు, నేరాల్లో ఒకటి ఫోన్ ట్యాపింగ్ అని వాళ్ళ తేలుతా ఉన్నది. వాళ్ళు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.